హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చేప జన వేపుడండి. దీన్ని చేప గుడ్డు అని కూడా అంటారు. చాలామంది అయితే దీన్ని తినరండి, చేపల్లో వచ్చినా కూడా పడేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా దీన్ని వేపుడు చేసుకుని తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది, అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళదాము. ముందుగా చేప జన తీసుకొని శుభ్రంగా 4-5 సార్లు కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత ఈ చేప జనని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునేటప్పుడు మనం అసలు గరిటె పెట్టి కదపకుండా ఉడికించుకోవాలి. మనం ఏమాత్రం కదిపినా కూడా గుడ్డ అనేది చిదిరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవటం వల్ల చేప గుడ్డ అనేది నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇదైతే ఉడికిపోయింది. ఇందులోకి కొంచెం నీళ్ళైతే మిగిలినాయి కదా, ఈ వాటర్ అంతా కూడా మనం వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకొని ఈ ఉల్లిపాయలు మాడిపోకుండా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. దీంట్లోకి మనం కారం వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ వేపుడికి ఉప్పు ఎక్కువ పట్టదండి, కొంచెం చూసి వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి మసాలాలు వేగిపోయినాయి. దీంట్లోకి 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చేపజన ఇందులోకి వేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా గడ్డలు లేకుండా గరిటెతోటి ఇలాగా మెదుపుకుంటూ పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కోడిగుడ్డు పొరుటు ఏ విధంగా అయితే ఫ్రై చేసుకుంటామో అదే విధంగా మనం పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వేపుడు చాలా బాగుంటుందండి. చాలామంది అయితే అసలు తినరు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇది మనకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది. దీంట్లోకి లాస్ట్లో మనం పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చేప జన వేపుడు రెడీ అయిపోతుంది. చాలా చక్కగా వేగిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేసి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.